గ్రామ పంచాయతీ సిబ్బందికి గత ఐదు ఆరు నెలల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, ఐదు లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేసి పాత కేటగిరీలను కొనసాగించాలని కోరుతూ బుధవారం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై మంది గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వ లెక్కల ప్రకారం యాభై రెండు వేల మంది గ్రామ పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు పనిచేస్తున్నారని, గ్రామాల్లో పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, వీధి లైట్స్, డంపింగ్ యార్డ్స్, హరితహారం, పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాలు తదితర పనుల్లో నిత్యం శ్రమిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి అంటువ్యాధులు, అనారోగ్యాలు రాకుండా ప్రజలకు సేవలు అందిస్తున్నారని, వీరిలో అత్యధికులు దళితులు, బలహీన వర్గాలకు చెందిన వారే ఉన్నారని, అయినా తాము ఇప్పటి వరకు పర్మనెంట్ కు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ నందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాలో భాగంగా మన Jagityal జిల్లాలో నేడు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కార సాధనకై ఈరోజు జిల్లా కలెక్టరేట్ నందు ధర్నా చేయడం జరుగుతుంది. మా యొక్క ఈ ధర్నా సందర్భం ఏంటి అంటే, గత ప్రభుత్వం రెండు వేల పదకొండు ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన ఐదు వందలకు జనాభా పెట్టి ఒకరే ఉండాలని ఒక నిబంధన తీసుకొచ్చింది రెండు వేల పద్దెనిమిది పంచాయతీ చట్టం ప్రకారం. దాని ప్రకారంగా గ్రామ పంచాయతీలో గత ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల పైబడి విధులు నిర్వహిస్తున్నటువంటి కారోబార్లు, ఎలక్ట్రీషియన్, పంప్ ఆపరేటర్లు, పారిశుద్ధ కార్మికులు, ట్రాక్టర్ డ్రైవర్లు వీరంతా నిత్యం గ్రామీణ ప్రాంత ప్రజలకు అత్యవసర సేవలు అందించేటువంటి కార్మికులను మమ్మల్ని కుదించింది. కుదించడం వల్ల ఒకరి జీతం తొమ్మిదిన్నర జీతాన్ని ఇద్దరు పంచుకోవడం వల్ల, ఇద్దరి జీతాన్ని తొమ్మిదిన్నర జీతాన్ని నలుగురు పంచుకోవడం వల్ల మాకు వచ్చేది మీ నాలుగు వేలు ఐదు వేలు. కావున ఈ నాలుగు వేల ఐదు వందల వేతనాలతోటి మేము కుటుంబాన్ని పోషించుకొని స్థితిలో ఉన్నాం. ఈ గౌరవ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు గత మన ఈ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వచ్చినప్పుడు గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికులు మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేస్తాం, మీ హోదా మీకే ఉంటుంది, మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, మీ కేటగిరీ కేటగిరీ చేసుకుంటూ మీకు కేటగిరీ వారిగా వేతనం సవరిస్తామని మరి అప్పుడు హామీ ఇచ్చింది. కాబట్టి ఈరోజు గౌరవ జిల్లా మన కలెక్టర్ కార్యాలయంలో మన మా సమస్యలను గౌరవ కలెక్టర్ గారి ముందు నుంచి మేము తీసుకుపోయేది ఏమనగా, మా సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని, జీవో నెంబర్ యాభై ఒకటి సవరించాలని, ఈఎస్ఐపిఎఫ్ అమలు చేయాలని, ప్రమాద బీమా కల్పించాలని, అట్లాగే ఉద్యోగ భద్రత, పర్మనెంట్ ప్రమోషన్లు కూడా ఇస్తారని అన్నది సీనియారిటీ ప్రకారంగా. కాబట్టి మాకు ఇమీడియట్గా కావాల్సింది ఏంటంటే మాకు మల్టీపర్పస్ వర్కర్ విధానం అయితే రద్దు చేయాలి, జీవో నెంబర్ యాభై ఒకటి సవరించకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి నుండి పంపించాలని మేము ఈ జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీ కార్మికులు అందరం మేము వేడుకుంటున్నాం గౌరవ కలెక్టర్ గారిని. అట్లా అట్లాగే తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U.